జిల్లా అమీన్పూర్ లో బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్.
పార్టిసిపేట్ చేసినందుకు. ముఖ్యంగా ఇది రెండోసారి నేను ఇక్కడ రావడము. మా రాజేష్ అన్న, సునీత అక్క వాళ్ళు ఒక్కటే మాట అన్నారు, అక్క మా వెనక ముందు ఎవ్వరూ లేరు, ప్రజల కోసం మేము నడవాలనుకుంటున్నాము, మాకు ప్రజలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము ఉన్నాము, మా వెనక అప్పుడప్పుడు నువ్వు వచ్చిపోతుండక్క, మాకు సంతోషం అన్నారు. నిజంగా మీకు మీకు ఎవరున్నా లేకున్నా ప్రజలు మీ ఇంటున్నాడు, భగవంతుడు ఉన్నంతసేపు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఆ విషయంలో మీరు అదృష్టవంతులు అన్న. ఎందుకంటే ఇంత జనం మామూలుగా రారు, ప్రేమ లేనిది రారు. లేకుంటే నిజంగా మీ మీద ప్రేమ లేకుంటే ఇంతమంది అయితే రారు, జనం జనం జరంత జనం ఉన్నారు. ఇక్కడికి రావడం నిజంగా నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఆ మా తల్లి నీ అది ఆసిని ఆసిని ఇలా బంగారు కూతురు, ఇలా ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి మెయిన్ రీజన్ మా ఆసిని. నిజంగా బంగారు బతుకమ్మ నిండుగా వేర్చుకొని గౌరమ్మ లెక్క ఉంది. ఈ అల్లా మీకు అందరికీ telugu రెండు రాష్ట్రాల ప్రజలకి ఆ, బతుకమ్మ శుభాకాంక్షలు. అమీన్పూర్ ప్రజలు ఎప్పుడు సునీతక్కకి మన రాజేష్ గౌడ్ అన్నకి ఎప్పుడు ఎన్నంటూ ఉండి ముందుండి నడిపించాలని కోరుకుంటున్నా.
ముందుగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ Bathukamma సభ Bathukamma శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు.
Thank you, thank you so much.
ఈరోజు అమీన్పూర్ అంతా ఎంత కలకలలాడుతుందంటే అసలు నిజంగా ఇది బతుకమ్మ అనేది అమీన్పూర్లోనే జరుగుతుందా లేకపోతే చుట్టుప్రక్కల కూడా జరుగుతుందా అనే విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఒక్క పిలుపు మేరకు ఇంత వేల మంది జనాలు ఇక్కడికి వచ్చారంటే నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను నేను. ఈ అమీన్పూర్ గడ్డ మీద అంటే ఇది మేమేం కొత్తగా రాజకీయాలు రాలేదు, తొంభై ఏళ్ళ చరిత్ర ఉంది. దర్శన్ గౌడ్ ఫ్యామిలీ, లింగమయ్య గౌడ్ ఫ్యామిలీ ఇక్కడ పుట్టి పెరిగి తొంభై ఏళ్ళ రాజకీయ జీవితం అనేది ఇక్కడ ఉంది. కానీ మేము మూడు సంవత్సరాల క్రితం రాజకీయంలోకి వచ్చాము. కానీ ఈ రోజు కాటా సునీత రాజేష్ గౌడ్ అంటే మొత్తం పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ అంటే కూడా గుర్తుపడుతున్న రేంజ్కి మేము ఎదిగాము. దానికి కారణం మీరందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి దండం పెడుతున్నా నేను. ఇలాంటి సపోర్టు ముందు ముందు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఈ రోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎంత గ్రాండ్ గా జరిగాయంటే చిన్న పెద్ద ముసలి వాళ్ళు అన్ ఏది అంత మర్చిపోయారు. ఏజ్ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎంత చిందులు వేశారంటే ఆ దుర్గామాతని అమీన్పూర్కి ప్రత్యక్షం అవుతుందేమో అన్న విధంగా ఇక్కడ చూపించారు. దీనికి ఖచ్చితంగా నేను పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నాను మీ అందరికీ. అట్లాగే రాజకీయాల్లో మేము ముందుకు ఎదగాలంటే మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ ప్రభుత్వం kcr గవర్నమెంట్ ఏం చేస్తుందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మేము ఒక లక్ష్యంతో రాజకీయాలకు రావడం జరిగింది. ఎటువంటి సపోర్ట్ లేకుండా, అంటే మా బ్యాక్, మా జనరేషన్స్, మా ఫ్యూచర్ బ్యాక్, మా యాన్సిస్టర్స్ వీళ్ళందరూ ఉన్నారు మాకు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితిలో ఏ లీడర్ చేపట్టుకొని నడవట్లేదు. సింగిల్ హ్యాండెడ్గా అన్నా నేను కష్టపడుతున్నాము. ఆ కష్టం వెనకాల నా కూతురు కూడా ఉంది. నేను ఇవాళ చాలా గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే మగపిల్లాడు ఉన్నాడు కూడా, నాకు నా కొడుకున్నాడు, కానీ విదేశాల్లో చదువుకుంటున్నాడు.
ఆయన డిఫరెంట్ స్ట్రీము, మాది డిఫరెంట్ స్ట్రీమ్. నా వెనకాల ఉండి రాత్రి పగలు కష్టపడి మేము ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా దాని గ్రాండ్ సక్సెస్ అయ్యడానికి కారణం మాత్రం గర్వంగా చెప్పుకుంటా, ఒక ఆడపిల్ల అయ్యుండి కూడా లాయర్ చదువుకుంటూ కూడా మా ఆపోజిట్ పార్టీ వాడు ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు ప్రోగ్రామ్ అన్సక్సెస్ చేయడానికి. చాలా ఆల్మోస్ట్ రెండు రోజుల నుంచి మేము ఒక అడుగేస్తే వెనక్కి లాగడానికి రెండు అడుగులు వేస్తున్నాడు. కానీ తల్లి కూతురుగా అన్న సపోర్ట్ తోటి కూడా మేము నిద్ర పట్టకుండా రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకు కూడా వీళ్ళు ఇలా చేస్తే మనం ఏం చేయాలి నెక్స్ట్ అనేది ప్రతి ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి ఇలాగే చేస్తున్నాము. మేము ఎంత కష్టపడ్డా ఇంతమంది జన సముద్రం లేకపోతే మేము జీరో. సో ఈ ప్రోగ్రామ్.